ఇలాంటి బతుకు బతకూడదు, బతకూడదు.
అమ్మా రాధా, అమ్మా రాధా, ఆగమ్మా, నా మాటేనమ్మా. అమ్మా రాధా, అమ్మా.
కనుగొంటి కనుగొంటి తుమ్మెదా, సిలుకు సలవంటి సిరునవ్వు తుమ్మెదా, ఇనుకొంటి ఇనుకొంటి తుమ్మెదా, సిరుకు తునకంటి పలుకింటి తుమ్మెదా. ఓ సబాష్ ఓ కనుగొంటి కనుగొంటి తుమ్మెదా, సిలుకు సలవంటి సిరునవ్వు తుమ్మెదా, ఇనుకొంటి ఇనుకొంటి తుమ్మెదా, సిరుకు తునకంటి పలుకింటి తుమ్మెదా. తోటలో తుమ్మెదలు పూల కొమ్మలన్నీ విడి పువ్వుల తిని సుట్టుట కమ్ముకుంటవే. ఏటిలో నీలాలన్నీ సేప కళ్ళ సొంపేసి పట్టలేని ఈ సేపుకి సున్నబోతవే. మొదటి బొట్టు చూస్తే మొదటి పొద్దు కాంతి, మొలకనల్లు చూస్తే చెన్నెలంత శాంతి. రేపు మాపు రెండు నీరు రేఖ అయితే ఎత్తాపులు అమ్మ, ఇది కలయో నిజమో అంటే. కనుగొంటి కనుగొంటి తుమ్మెదా, సిలుకు సలవంటి సిరునవ్వు తుమ్మెదా, ఇనుకొంటి ఇనుకొంటి తుమ్మెదా, సిరుకు తునకంటి పలికింటి తుమ్మెదా, కనుగొంటి కనుగొంటి తుమ్మెదా. పాలుగారు పాపాయికి పాలయాల అమ్మోరికి అన్నిటా నీ పోలికే పుట్టు పెట్టనా. కంచిలో కామాక్షిని సీతని మాలక్షిని ఆనవాలు చెప్పాలంటే నిన్ను చూపనా. కొండపల్లి బొమ్మ బొండు మల్లె కొమ్మ ఎంత మంచిదమ్మా నిన్ను కన్న జన్మ.
గుండె నిండదమ్మ, ఈ రెండే కళ్ళు ఉంటే చింతే ఉండదమ్మ, కళ్ళారా చూస్తూ ఉంటే. కనుకుంటి కనుకుంటి తుమ్మెదా, సిలుకు సలవంటి సిరునవ్వు తుమ్మెదా, ఇనుకుంటి ఇనుకుంటి తుమ్మెదా, సిలుకు చినుకంటి పలుకుంటి తుమ్మెదా.
కృష్ణయ్య, క్రితం జన్మలో నువ్వు నాకు రుణపడి ఉంటావు. అందుకే చెదిరిన మనసుకు తోడయ్యావు, చచ్చేదాన్ని బతికించావు.
శాస్త్రం చెప్పినట్టుంది. నేనేంటి మిమ్మల్ని బతికిస్తాం ఏంటండి? ఇలాంటి చీరలు మనకి ఎన్ని ఉంటాయండి?
ఏ
రోజు కొత్త చీరలు కొంటా ఉంటారు కదా, ఆ పాత చీరలు ఏం చేస్తారండి? పడేస్తారండి? అలా పడేసే చీర ఏమనంటే నా మొహాన్ని ఒకటి బారేయండి, ఒక్కటండి.
చీర? నీకెందుకు చీర?
ఆ వీర వెంకటలక్ష్మి వరప్రసాద్ సత్యవతి లేదండి, అదేనండి మన పరశురామయ్య గారి కూతురు. రేపు దాని పుట్టినరోజు అండి. నేను గనక చీర కొనిపోతే అసలు బట్టలే కట్టుకున్నాను పంతం పట్టిందండి. దానికి మనం అంటే కొంచెం బెంకం పట్టండి, అదో తెంగర కూర్చొని మనకు సరదా, అదొక ఇదిలేండి. దానికి చీర కొందామంటే మన దగ్గర పింగులు లేవండి. అందుకే మీ పాత చీర ఒకటి నా మొహాన్ని బారేస్తే కొన్నానని కోసేస్తానండి. అడిగేశాం, ఏమనుకుంటుందో ఏంటో.
ముచ్చటగా కోరిన ఆడపిల్లకి ఇవ్వవలసింది కట్టి విడిచేసిన పాత చీర కాదు, చలవతో కూడిన కొత్త చీర. తీసుకెళ్ళు.
సత్యమో, చీర, కొత్త చీర ఎలా ఉంది చీర? మూడు సంతలు ఎత్తుకు తెచ్చావా?
ఆ తల్లి పడేసింది.
గోదావరి తల్లి, గోదావరి తల్లి సత్యమా, ఏ ట్రిపుల్ కలెక్షన్. చీర బాగుందా?
చూడలే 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 చూడలేదురా బాబు, చూడలేదురా.
ఏదిరా?
ఏదిరా?
బాలే పనిచేసావు సత్తమ్మ నువ్వు. ఏదో ఇచ్చాంగానే అలా కట్టేసుకుంటారేటి? నువ్వు ఇప్పిందంటే సగం ఖరీదు కూడా చేయదు ఇది.
ఇదిగో, ఖరీదును బట్టి కాదు, ఇష్టమైంది కట్టుకున్నాను. అందరూ ఇష్టం కట్టుకుంటానా? ఇదిగో మరి ఇవాళ నా పుట్టినరోజు కదా, నేను ఒకటి అడుగుతాను, ఇస్తావా?
ఏంటది?
నన్ను చాచి ఒక్క లెంపకాయ కొట్టవా? ఒక్కటి ఒక్కటి.
పుట్టినరోజు అప్పుడు ఎవరైనా నెత్తి మీద అక్షింతలు వేయించుకుంటారు, నోట్లో కళాఖండ పెట్టించుకుంటారు, చనువు మరి ఎక్కువైతే సంకలో కితకితలు పెట్టించుకుంటారు. అంతేగాని గోమేద లాక్కి కొట్టించుకోవడం ఏంటంట?
ఇదిగో మైనా గొరికి పెద్ద గోపాలకృష్ణ, ఇప్పుడు నన్ను కొట్టకపోతే గోదాట్లో దూకి కడసారైపోతా.
ఏయ్ సత్తమ్మా,
కొట్టేశావుగా. ఇది అట్టుకుని నా ఇంటికి వెళ్ళిపోతాను.
దెబ్బ మా కుదుమట్టంగా తగిలిందిరా బాబు. నువ్వు సామాన్యుడు ఏంటి, చెట్టుకు తెలియకుండా పొలం నడిపేసే రకం.
ఏడిచావు లంగా జాగ్రత్త.
ఏంటి ఆవిడ ఇటు కదా, ఇటు వెళ్ళింది ఏంటి?
మొత్తానికి బాకీ పూర్తి చేశావు. చీమలు కూడా కోటలు కట్టగలవని చిన్నోళ్ళకి ధైర్యం ఇచ్చావు. అసలు నువ్వు బాకీ మెల్లగా తీర్చుకుంటానంటే దస్తావేజులు ఇచ్చేసేవాడిని. గుమస్తా రాలేదు, సాయంకాలం వచ్చి దస్తావేజులు తీసుకో.
దాందే ఉంది బాబు, నెమ్మదిగా ఎదురుగాని.
ఆహా, రుణాలు తీరిపోయాక రాత కోతలు కూడా తీరిపోవాలి. అందరూ నాలాగే ఉంటారా? ఏమో, సాయంకాలానికి నేను సావచ్చు, నా పెళ్ళానికే చెడుబుద్ధి రావచ్చు, నా కూతురికే చెడుబుద్ధి రావచ్చు. సాయంకాలం వచ్చి దస్తావేజులు తీసుకెళ్ళిపో.
వచ్చారా? మీకోసం ఎదురు చూస్తున్నాను. ఇంక మొదలెడతాను. సత్యవతమ్మా, అదేమిటమ్మా? చద్దన్నం తింటున్నాను. అది రాత్రన్నం, నువ్వు తినకూడదు. ఏ మీరు తినరా? మేమంటే మేము నేనంటే నేనే. వద్దమ్మా వద్దు, ఆపితే నా మీద ఒట్టే. నేను తినాలి, మీరు చూస్తూ ఉండాలి అంతే. మీరు కూర్చోండి. ఇప్పటికి మూడయ్యాయి, ఇది నాలుగు, దీంతో ఐదు. అమ్మయ్యా అయిపోయాయి. ఏమండి, నేను మీ ఇంట్లో మిరపకాయలు చద్దన్నం తిన్నానా లేదా?
మంచిది కావాలమ్మా?
అబ్బే అక్కర్లేదండి. బాగా తిన్నానా లేదా? బాధపడ్డానా? తినగలను కదా మీలాగా, కృష్ణలాగా.
ఏమిటమ్మా ఇదంతా?
ఏమండి, నేను మీ ఇంట్లో మిరపకాయలు చద్దన్నం తిన్నానని కృష్ణయ్యతో చెప్తారా?
చూడమ్మా, మేం లేనోళ్ళం, దిక్కులేక ఏదో ఒకటి తింటాం. కారం కళ్ళల్లో నీళ్లు తిప్పుతున్నా ఆ నీళ్లతోనే ఆకలిని చంపుకోవాలి. నీకేం కర్మమ్మా?
అది కదమ్మా అసలు కూడా వేరు. మన బాతుల సావిడిలో నేను కిట్టయ్య వర్ణాలు తింటుంటే ఈ సచివాదమ్మ అక్కడికి వచ్చింది. వచ్చి కిట్టయ్య మిరపకాయ టక్కును కొరికింది. కొరికేవమంది. అప్పుడు మనకి కిట్టయ్య అన్నాడు, ఓ సీ మాత్రానికి ఎక్కేవమంటారేంటండి, మా ఇంట్లో పెళ్ళాలుగా వచ్చి ఆడోళ్ళు పుడతానే మిరపకాయలు కొరుకుతూ పుడతారు అన్నాడు. ఆ నేను కొరుకుతానంది, కొరగడానికి వచ్చింది, కొరికింది.
నేను మిరపకాయలు తిన్నట్టు కృష్ణయ్యకి చెప్తే చాలు.
అయ్
ఏంట్రా?
నువ్వు కూకో అమ్మా, కూకోమంటే ఇంత జరిగా కూడా అర్థం చేసుకోకపోతే ఎలా పెద్దమ్మా? మన కప్పల తీర్థంలో నా ముఖం మీదే చెప్పింది. ఇప్పుడు కట్టుకుందే చీర అది మనకెట్ట ఇచ్చిందే. దానికోసమని ఎంత ఇలువైన బట్టలు ఇప్పేసిందో చూడు.
ఇదేమైనా చిన్నపిల్లల ఆటలు అనుకున్నావా? ఏట్రా మాట్లాడేది? వాళ్ళెంతోళ్ళు, మనం ఎంతోళ్ళు.
ఆ మోటార్ బోట్ అయినా చేతి పడవైనా వెళ్ళాల్సింది ఇంట్లోనే. గొడ్ల గొబ్బలాగా ఆకాశం మీద కానీ ఎగరవా. నిజమమ్మా ఒట్టే. అమ్మా అమ్మా అమ్మా, నువ్వు ఆ పరశురామయ్య గారి ఇంటికి వెళ్ళి ఏమయ్యా నీ కూతురు నా కొడుకు ప్రేమించింది అని చెప్పి పెళ్లి తాడేసేవా?
నోరు మీరా. వాళ్ళిద్దరిని చాలాసార్లు నేను చూశాను. ఇట్లాంటిది ఏదో జరుగుద్దని భయపడ్డాను కూడా. మందులిద్దాం అనుకున్నాను. ఇవన్నీ జరగని పనులురా. ఆ పరశురావు గారికి తెలిసిందనుకో మన కిట్టయ్య ప్రాణం మీదకి వస్తుంది. అవును, ఏడ్రా ఆడు?
నీ మందు కోసం పెదోట్లు కూడా వెళ్ళాడు.
సర్లే, ఆడొస్తే ఆడు నేను కూకులేస్తాను. కాసేపు నాక నోటు కోసం పరశురావు గారి ఇంటికి వెళ్తాను. నువ్వు నాతో వచ్చి అమ్మాయి గారు రేవు దగ్గర బట్టలు మర్చిపోయిందని చెప్పి.